ఇప్పుడు వినాయక చవితికి వినాయక వినాయకుడు ముందు పెట్టి పూజలు చేసినటువంటి ప్రసాదం పెడితే మీరు తింటారా?
ఆ నేను ప్రార్థన చేసుకు తింటా, ఎందుకంటే నేను వినాయకుడిని నమ్మను కదా.
నేను వినాయకుడి దగ్గర పెట్టిన ప్రసాదం నేను మీకు పెడతా, మీరు తింటారా?
తింటాను అంటున్నాను కదా, తింటాను.
పాస్టర్ విజయప్రసాద్ గారు కేఆర్టీవీలో ఇచ్చిన ఇంటర్వ్యూలో హిందూ దేవుళ్ళ దగ్గర పెట్టిన ప్రసాదాలు నేను తింటాను, కాకపోతే వినాయకుడిని నమ్మను కానీ నేను ప్రార్థన చేసుకుని తింటానని చెప్పి ఆయన ఒపీనియన్ చెప్పారు. దీని మీద ఒక ఆవేశం పాస్టర్ గారు ఆవేశం చూద్దాం.
ప్రసాదం అనేది రాముడి బొమ్మ దగ్గర పెట్టినా, మరియమ్మ బొమ్మ దగ్గర పెట్టినా, యేసు ప్రభు బొమ్మ దగ్గర పెట్టినా ఆ ప్రసాదం అనే పదార్థంలోకి ఏదైనా వస్తుందా? అదేమైనా పెరుగుతుందా? అదేమైనా తరుగుతుందా? అదేమైనా వేడిగా ఉంటుందా? అలాగే ఇంక చల్లగవదా అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు తెలుసా? వేడిగా ఉన్నది చల్లగా
వీడి స్లాంగ్ చూస్తుంటే ఎడ్వర్డ్స్ విలియమ్స్ కొంటామని ఒకడు అంటాడు, ఆ పాస్టర్ని ఇమిటేట్ చేస్తున్నాడు వీడు.
చల్లగవుతుంది తప్ప దాంట్లో ఏ మార్పులు చేర్పులు రావు. కాబట్టి ఏ బొమ్మ దగ్గర పెట్టిన ప్రసాదమైనా నేను తింటా. ఆ క్రాంతి గారు అడుగుతున్నారు, ప్రసాదం తినచ్చా? వినాయక చవితిలో దేవుని దగ్గర
ఒకవేళ నాకు తెలియక అడుగుతున్నాను, ఆ విలియమ్స్కి వీడేమైనా కొడుకా అంటే వాడికి వీడు పుట్టాడో నాకు తెలియదు. ఇమిటేషన్ చూస్తుంటే యాజ్ it ఈజ్గా అంటే ఒక కొడుకే, ఎడ్వర్డ్ విలియమ్స్ కొడుకే మాట్లాడుతున్నట్టుగా అనిపించింది నాకు. ఒకవేళ కొడుకైతే తప్పులేదు.
పూజ చేసిన ప్రసాదాన్ని నేను మీకిస్తే తింటారా అని సూటి ప్రశ్న అడిగారు విజయప్రసాద్ రెడ్డి గారిని. ఆయన అన్నాడు, నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా, నిర్భయంగా ఆయన అంటున్నాడు, నేను తింటాను తింటాను అంటారు. కొంచెమైనా ఇంకిత జ్ఞానం ఉండక్కర్లా ఈ సేవకుడికి? కొంచెమైనా కామన్ సెన్స్ ఉండక్కర్లా? అసలు బైబిల్ చదువుతున్నారా? చదివి ఏం చేశారు? ఏం నేర్చుకున్నారు? ఇంతకాలం మీరు చేసిన బోధలేంటి? అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు క్రైస్తవ్యాన్ని? మీ సంఘాన్ని మీరు ఎలా నడిపిస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు అసలు. అసలు ఈ సేవకును చూస్తే నెక్స్ట్ జనరేషన్ సేవకులు ఏమైపోతారు, క్రైస్తవ్యం ఏమైపోతుంది, ఎటు వెళ్ళిపోతుంది అర్థం కావట్లేదు. ముందు ఏమో ఆ సహోదరితో వరలక్ష్మీ వ్రతానికి వెళ్ళొచ్చు, అంటే పండగలకి, హైందవుల పండగలకి వెళ్ళొచ్చు, పూజ చేయకుంటే చాలన్నాడు. ఇప్పుడేమో ప్రసాదాలు తినొచ్చు. ఇప్పుడు రెండింటిని కలుపుదాం. హైందవుల పండగలకు వెళ్ళొచ్చు, ప్రసాదం కూడా తినొచ్చు క్రైస్తవులు. ఇది అన్నమాట పూర్తిగా కలిపి జోడించి చూస్తే క్రైస్తవులు హైందవుల విగ్రహారాధ పండగలకి వెళ్ళొచ్చు, ప్రసాదాన్ని కూడా తినొచ్చు. పండగలకు వెళ్ళొచ్చు, పూజ చేయకూడదు, ప్రసాదాన్ని తినొచ్చు, దేవునికి స్తోత్రం అనుకొని తినాలి. ఏం నేర్పిస్తున్నారు సార్ పనికి మాలిన బోధ మీరు? క్రైస్తవుల్ని తప్పుదోవ పట్టించడానికి ఇదేనా? క్రైస్తవుల్ని పాడు చేయడానికి సిద్ధపడిపోయారు మీరు? మీరు సేవకులేనా? అసలు పరిశుద్ధ బైబిల్ గ్రంథం పట్టుకున్న సేవకులేనా మీరు? హైందవుల పండగలకు వెళ్ళొచ్చు అని చెప్తున్నారు, ప్రసాదం తినొచ్చు అని చెప్తున్నారు, జై శ్రీరామ్ అని చెప్పొచ్చు అని చెప్తున్నారు. ఇంకేముంటది తొక్క క్రైస్తవంలో?
తొక్కే ఉంది అక్కడ, ఇంకేం లేదు.
క్రైస్తవుని రోషం లేకుండా తయారు చేస్తున్నారు మీరు.
రోషం అంటే వీళ్ళ భాషలో విద్వేషం. మనం ఎప్పుడూ కూడా మన క్రైస్తవులకి విద్వేషాన్ని నూరిపోస్తూ ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఒక ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్లో ఉంటారు కదా, ఎప్పుడు ఈ గొర్రెలు చెదిరిపోతాయో, ఎప్పుడు మళ్ళీ అటు జంప్ అయిపోతాయో, వాళ్ళ మూల ధర్మంలోకి స్వధర్మంలోకి వెళ్ళిపోతారో అని చెప్పి ఒక ఇన్సెక్యూరిటీలో ఉంటారు. కాబట్టి వీళ్ళు ఎప్పుడూ కూడా చర్చిలో వీళ్ళని సానబెడుతూ ఉంటారు, రుద్దుతూ ఉంటారు, చేపలను తోమినట్టు తోముతూ ఉంటారు, విద్వేషాన్ని ఎక్కిస్తూ ఉంటారు. అది అది కదా మనం చేయాల్సింది. రోషం లేకుండా ఆ విద్వేషం నూరిపోయకుండా ఏం చేస్తున్నావు నువ్వు అని వీపీ రెడ్డిని అడుగుతున్నాడు ఈడ.